ఈ మీటింగ్లో నేను కూడా పార్టిసిపేట్ చేయాలని. ఏదైతే మనం జరుగుతుందో ఇప్పుడు డిబేటు అంటే గవాయి, జస్టిస్ గవాయి గారి గురించి, దీని మీద ఆంధ్రప్రదేశ్ నుంచి ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇది ఆ సీటుకి మనం విలువ ఇవ్వాలి ఫస్ట్. ఎవరైతే ఆ సీటుకి విలువ ఇవ్వలేదో వాళ్ళకి ఇమీడియట్గా తగిన పనిష్మెంట్ ఇవ్వాలి సీరియస్గా. చిన్నదానికి ఇక్కడ సార్ వాళ్ళు చెప్పినట్టుగా చిన్న చిన్న వాటికంతా యాక్షన్ తీసుకుంటారు డిపార్ట్మెంట్, కోర్టులో కానీ ఎక్కడైనా కానీ. ఇమీడియట్గా కోర్టుకి ఫైల్ ఎఫ్ఐఆర్ పెట్టేసి కొన్ని అరెస్ట్ చేసి ఇంకొకరు ఎవరు చేయ చేయకుండా ఉండే విధంగా మనము దాని మీద పోరాడాలి. పోరాడాలి పని కాదు, రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ తీసుకోవాలి. ఈవెన్ దో ఎవరో ఒకరు మనమే కోర్టుకు వేసేసి ఇమీడియట్గా అతని మీద యాక్షన్ తీసుకొని జడ్జిమెంట్ ఇప్పించేసారు ఇమీడియట్గా, అతను అరెస్ట్ చేయమని చెప్పేసి. అది కూడా మన చేతిలో పని ఉంటుంది కదా, జస్టిస్ గారి చేతిలోనే. కాబట్టి ఏదో జడ్జితో మనం అక్కడ జడ్జిమెంట్ ఇప్పించేసారు ఫస్ట్, ఇప్పించేసి అరెస్ట్ చేయమని చెప్పాలా, తీవ్రంగా పనిష్మెంట్ ఇచ్చేయాలా. అంటే అంత కాదు, ఇండియాలో ఎవడే కానీ ఇంకొకసారి ఆ విధంగా చేయకుండా ఉండే విధంగా. ఇంకోటి, ఇంతవరకు మనం మాట్లాడుకుంటున్నాము మనం క్యాస్ట్ బేస్ మీద అట్లా అట్లా దాడులు జరుగుతున్నాయి అనే విషయము. అంటే మన ఇండియాలో చాలా అంటే జ్యుడిషియల్లో కూడా చాలా రిఫార్మ్స్ తీసుకురావాల్సినట్టు ఉన్నాయి. సో ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి దాని మీద మేము పోటా పోరాడాలనుకుంటున్నాము. జడ్జిమెంట్లో కానీ అంటే జ్యుడిషియల్లో కానీ చాలా రిఫార్మ్స్ తీసుకురావాలి. ఏంటంటే మనం ఏదైతే కులం అనేది ఏదైతే పెట్టుకుంటున్నామో మనకే మనమే పెట్టుకొని కించపరుచుకునేటట్టుగా మళ్ళీ మనం బయట సమాజంలో మాట్లాడుతున్నారు. అది లేకుండా ఒక హ్యూమన్ హ్యూమన్గా పర్సన్ మనిషిగా గుర్తించడం అనేది చేసుకోవాలి మనం. దానికి సంబంధించింది కూడా మనము కొన్ని గైడ్ లైన్స్ తీసుకుంటే బాగుంటుందని నా విన్నపము. సో ఇమ్మీడియట్ చేసి రేటింగ్ కోసం మనం చేస్తుంటే నాకు అర్థం కావట్లేదు. దీన్ని మాత్రం media మీద మేము ఖండిస్తున్నాం గట్టిగా. ఎందుకంటే ఒక మంచి పని ప్రమోట్ చేయండి, ఒక నెగిటివ్ గా ఏదైనా గొడవలు జరుగుతుంటే తిట్టుకుంటూ దాన్ని పదే పదే చూపిస్తూ ఉంటారు. మీరు రేటింగ్ కోసం పక్కన పెట్టేసి ప్రజల ప్రజల పక్షాన ఉండండి media వాళ్ళు కూడా. ఇది మా విజ్ఞప్తి, ఏమనుకోకండి సారీ, మీరు అంటే పర్సనల్ గా తీసుకోవద్దు. ఒక లైవ్ లో మంచి పని మీరు ప్రమోట్ చేయండి, ప్రాబ్లం లేదు ఏదైనా కూడా. ఒక cheifjustice గారి మీద వేసిన చెప్పు ఇచ్చారు ఇనే దాని మీద ఎంత మన మీడియాలో చూస్తున్నాం, అన్నిసార్లు చూపించాలని అవసరం ఏముంది? ఒకప్పుడు media లేదు, ఒకసారి చూపించేవాళ్ళు అయిపోయేది. దాన్ని ఇంకా రిపీటెడ్ గా ఒక వార్తలో చదివినప్పుడు మేము మాట్లాడడం కాదు, ఇక్కడ స్టేజ్ ఎక్కి ప్రజలు కాదు మాట్లాడాల్సింది, media వాళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు తీసుకోవాలని. Thank you అండి, thank you. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. Thank you.
Thank you అండి ఆ, శివశంకర్ రెడ్డి గారు. ఆ, మీరు విజయవాడ నుంచి ఇక్కడ దాకా వచ్చి మాట్లాడినందుకు.